హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంట్లో ఉన్న స్మోక్ అలారం గురించి చూపిస్తున్నాను. అమెరికాలో ఇళ్ళు అన్నీ వుడ్తోనే కట్టుంటారని కొంచెం తెలిసే ఉంటుంది. కాబట్టి ఇంటి లోపల ఏమైనా అగ్గి అంటుకున్నా, స్మోక్ ఉన్నా, కుక్ చేసేటప్పుడు ఎక్కువ స్మోక్ వచ్చినా ఒక అలారం అంటూ మనకి హౌస్లో మోగుతుంది. దాన్నే ఇదండి, ఇది దాన్నే స్మోక్ డిటెక్టర్ అని అంటారు. అదే ఇది ఇప్పుడు చూపిస్తున్నాను కదా మీకు, ఇది ఇది అలారం అన్నమాట. ఆ అలారము ఎలా మోగుతుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదే ఇలా అగరబత్తి ఉంది కదా, నేను ఆ అగరబత్తి స్మోక్ అక్కడ పెడతా, దానివల్ల అలారం మోగుతుంది. చూపిస్తాను రండి. ఇదండి, ఇలా వస్తుంది సైరన్. ఆ సైరన్ వస్తే మనకి ఇంట్లో స్మోక్ ఏమన్నా ఉంది అని అర్థము. దీన్ని ఎమర్జెన్సీగా ఆఫ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా తీసేసి దీన్ని బటన్ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, నిలిచిపోయింది. మరి మనం అక్కడే ఫిక్స్ చేస్తే అది ఆన్ అవుతుంది, అంతే.